బాబాయ్ గారు మీ పేరండి?
నా పేరు రామయ్యలే.
మోడీ గారిని ఎక్స్పోర్ట్ ఇవ్వమనండి.
రామయ్య గారు. ఏం చేస్తుంటారు?
పొలం పనే.
పొలం పని. ఎలా ఉందండి మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఒక 7 నెలలు అవుతుంది కదా, రైతుల పరిస్థితి ఎలా ఉంది ఏడు?
రేట్లు
ఏం లేదు,
ఏం లేదు,
ఏం లేదు.
సెవటంలో ఎక్స్పోర్ట్లు ఇమ్మను.
ఎక్స్పోర్ట్లు ఉండాలంటారు.
మోడీతోటి మాట్లాడా అప్పుడు రేట్లు వస్తాయి.
వాళ్ళకి చెప్తే అప్పుడు వాళ్ళు చెబుతారు, మనకేం తెలుస్తుంది?
అది రేట్లు వస్తాయి. అది ఆయనకు చెప్పండి ఆ మాట.
ఇప్పుడు ఈ ఏడు రైతులకి ఈయన వచ్చిన తర్వాత మరి పంటల పరిస్థితి ఏంటి, ఎలా ఉన్నాయి పంటల పరిస్థితి?
అన్నీ బాగానే ఉన్నాయి. లక్షలు లక్షలు
పంట పండుతున్నాయి ఇప్పుడు పంట పండట్లేదు అంట్లా.
పండినయో అంటే
రేట్లు అయ్యాయి. ఇప్పుడు కందులు 12,000 అమ్మినాయి, 7 5,500 6,000.
5,500 6,000.
అమ్మ చెప్పు మరి ఏమెత్తావు దానికి? దండగా ఇస్తావు సగం అన్న.
మరి ఇచ్చి ఇయ్యి రైతులకి అవి కాదా
మిరగాయలు నుండి 20,000 అమ్మినాయి, 7 12 13,000. ఇంకేంది?
చాలా నష్టమే కదండి అలా ఆ లెక్కను చూస్తే మరి రైతుకి గిట్టుబాటు
నీడు
అంత నష్టమే
కూడా.
2500 అమ్మిన వడ్లు 7 2,000 కూడా అమ్మట్లా.
సాలేదు.
2,000 కూడా అమ్మట్లేదు.
మరి అందుకే ఎక్స్పోర్ట్లు ఇప్పిమంటలా
అంటే నష్టం
ఇక్కడ మాకాడు మాట్లాడితే ఏముండదు.
మాట చెప్పండి మీరు.
అట్లా కాదండి, ఇప్పుడు పొలం వేస్తున్నారు కదా, ఎకరం మీద ఈసారి నష్టం వస్తుంది.
అందుకేనా చివరికి వచ్చాక మొత్తం 4-3 లక్షలు దానికి ఒక ఎకరం కట్టుకుంటారు కొట్లో వాళ్ళు.
పెట్టుబడి ఎంత అవుతుందండి ఒక ఎకరానికి వచ్చే సుమారుగా?
40,000 అయింది.
40,000 అవుతుంది. ఎన్ని ఎకరాలు వేసారు ఈ ఏడు?
6 ఎకరాలు వేసినాం.
6 ఎకరాలు వేసారు. మరి ఈ ఏడు ఇంకా నష్టం ఎంత రావచ్చు అంటారు మీకు తెలిసినంత వరకు?
మొత్తం మొత్తం కూడినాక అర్థమైద్ది ఎంత వచ్చేది.
చిన్న వరికి నట్టం లేదు కానీ మిరదోటలు కంచెలు నట్ట లేదు అవకాశం అది ఉండదు చేతి
ఎంత వచ్చేది?
పొలం అంతా అయిపోవాలి కదా పంట, అప్పుడు ఎంత వచ్చేది అర్థమైద్ది.
అంటే నిరుడు ఎందుకు రేట్లు ఉన్నాయంటారు పంటలకి, మరి ఈ ఏడు ఎందుకు లేవంటారు?
ఏం మరి ఆ సంగతి అడగండి చంద్రబాబుని.
అడగమంటలా పైన ఎక్స్పోర్ట్లు
మేం కాదు అడిగేదే, అడిగాను అడగండి, చంద్రబాబుని అడగండి పోయి.
అట్లా కాదు బాబాయ్ గారు మరి.
అంత కాదు, నువ్వు మాకు తెలిస్తే ఆ సంగతి ఏమన్నా
అంటే బాబాయ్ గారు ఇప్పుడు
చెబుతుందిగా, ఇలాగ మాకు కూడా తెలుసులే.
ఎక్స్పోర్ట్లు ఇస్తే పోతాయి. రెండు ఎక్స్పోర్ట్లో
అంటే ఇప్పుడు
ఎక్స్పోర్ట్ ఇస్తే
ఏడు ఇస్తే పోతాయి, అది పెరుగుద్ది.
ఎక్స్పోర్ట్లు ఇస్తే బాగుంటుంది అంటారు.
అది
ఏ ఎక్స్పోర్ట్ లేకుండా ఏది బట్టి రేటు పెరిగి కూర్చున్నాయి.
మెయిన్ అది.
ఓకే. ఈ సూపర్ 6 భాగంగా ఏంటండి, సూపర్ 6 చెప్పారు కదా, ఈ 6 గ్యారెంటీల పరిస్థితి ఏంటంటారు?
డబల్ మొత్తం గ్యారంటీ సూపర్ సిక్స్ అంతా డబల్
సూపర్ సిక్స్ ఏంటిది ఇది?
6 గ్యారెంటీలు చెప్పారు కదా, రైతులకి రైతు భరోసా 20,000
పగిలిపోతున్నాయి వాళ్ళకి వస్తే పగిలిపోతుంది.
నువ్వు వదిలే, ఎందుకులే కానీ వదిలే దాని గురించి.
రావట్లేదా రైతు భరోసా?
ఎందుకు అట్లా వచ్చేది? ఇది ఒకటి ఎందుకు అంత ఆడకొత్తలో మాట్లాడుతూ మీకా?
రైతు భరోసా మళ్ళీ పిల్లగాళ్ళకి బీదవాళ్ళకి బోదాలకి అందరికి వస్తున్నాయి.
అట్లా కాదండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి.
మొత్తానికి ఇచ్చిండు ఇప్పుడు.